శ్రీ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శరదిందు సమాకార్య పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. ఈరోజు మాఘశుద్ధ పంచమి, వసంత పంచమి. ఈరోజు ఈ దేవాలయంలో విశేషమైనటువంటి పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. అందులో భాగంగా ఏంటంటే ఈరోజు అమ్మవారి యొక్క ప్రతిష్ఠ చేసినటువంటి రోజు పదహైదవ వార్షికోత్సవ కార్యక్రమం కూడా జరుగుతున్నది. ఈరోజు ఉదయం నుంచి అమ్మవారికి విశేషమైనటువంటి ఉదయం మూడు గంటలకు సుప్రభాత సేవ, మూడు నాలుగు గంటల ముప్పై నిమిషములకు అమ్మవారికి అభిషేకము, తర్వాత అర్చన. అదేవిధంగా ఈసారి మాఘశుద్ధ పంచమి సందర్భముగా అమ్మవారికి ఒక ఐదు వేల పెన్నులతోటి అర్చన కార్యక్రమం జరగ జరిగినది. ఎందుకొరకు జరిగినదంటే ప్రతి సంవత్సరం కూడా వసంత పంచమి రోజు అనేక స్కూల్లో, కాలేజీల్లో కూడా మొట్టమొదటిగా అడ్మిషన్ అటువంటి ప్రారంభమవుతుంది. అందులో టెన్త్ క్లాసు తర్వాత ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ వాళ్ళు కూడా ఉంటారు. మా దేవాలయానికి ఎంతోమంది భక్తులు, విద్యార్థులు కూడా వస్తారు. వాళ్ళకు ఈ పెన్ను ఇవ్వడం ద్వారా అఖండ విద్య ప్రసాదించిన అమ్మ యొక్క అనుగ్రహం కలగాలని చేత ఇక్కడ అమ్మవారికి ఐదు వేల పెన్నులతోటి అమ్మవారికి అర్చన కార్యక్రమం జరగడం చాలా విశేషమైనటువంటి కార్యక్రమము. అదేవిధంగా ప్రతి మా సంవత్సరం కూడా ఈ దేవాలయానికి దినదిన అభివృద్ధితో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. ఇదే విధంగా నిరంతరంగా కూడా అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు వాళ్ళపైన ఉండాలని అమ్మవారిని సదా కోరుకుంటూ ఉన్నాము. ఈరోజు అదేవిధంగా వసంత పంచమి సందర్భంగా చిన్నారులకు విశేషమైనటువంటి కార్యక్రమం ఏమిటంటే అక్షర శ్రీకార పూజా కార్యక్రమాలు. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఏదో విధంగా దినదినమైనటువంటి అంటే ఒక రోజు ఒక సంవత్సరం యాభై మంది నుంచి రోజు పెరుగుతూ ఉంది ఇక్కడ దేవాలయంలో. ఆ విధంగా ఈ సంవత్సరం కూడా మా దేవాలయంలో చాలా విశేషమైనటువంటి భక్తుల రద్దీ ఎక్కువైపోయింది. విశేషమైనటువంటి శ్రీ అక్షర శ్రీకార పూజా కార్యక్రమం కూడా జరుగుతున్నది. ఈ బాసరన బాసర వెళ్ళే వాళ్ళు కూడా ఇక్కడ వెళ్ళని వాళ్ళు కూడా ఈ దేవాలయంలో ఎక్కడి నుంచో యాదగిరి నుంచి, కర్ణాటక నుంచి, ఆంధ్ర నుంచి, అక్కడి నుంచి కూడా వచ్చి ఇక్కడ మా దేవాలయంలో అక్షర శ్రీకార పూజా కార్యక్రమం నిర్వహించుకుంటున్నారు. అంటే అమ్మవారి యొక్క కృపా కటాక్షాల వల్ల ఇక్కడికి వచ్చి వాళ్ళకు ఆ వీధి అటువంటి కోరిక కూడా రావాలి అమ్మవారికి చేయించుకోవాలంటుంటా. అదేవిధంగా ఇక్కడ హైదరాబాద్ నుంచి, శంషాబాద్ నుంచి, ఇక్కడ చుట్టుముట్టు ప్రాంతాల నుంచి కూడా వచ్చి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలతో పాల్గొని అక్షర శ్రీకార పూజా కార్యక్రమం జరిపించుకుంటున్నారు.
నా పేరు కీర్తన్, ఈ సరస్వతి టెంపుల్ కమిటీ మెంబర్. ప్రతి సంవత్సరం జనవరి ఇరవై మూడు తారీఖు వసంత పంచమి ఈ ఏడాది వచ్చింది. ఆ, యా, ప్రతి చిన్నారులకు అక్షరాభ్యాసం ఇక్కడ చేపించుకుంటూ బాసర లే- వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ వచ్చి చేపించుకొని వాళ్ళ యొక్క ఆ, చిన్నారులకు అక్షరాభ్యాసం చేపించుకొని వెళ్తుంటారు. మహబూబ్నగర్లో ఇది చాలా ప్రత్యేకమైన గుడి, ఆ, సరస్వతి టెంపుల్ చైతన్య స్కూల్ దగ్గర. ప్రతి సంవత్సరం ఆ, భక్తులు పెరుగుతూ వస్తున్నారు. ఈ ఆ, ఇది ఫిఫ్టీన్త్ సంవత్సరం ఈ వసంత పంచమి.